అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో మన స్టార్టర్లో ఉన్నటువంటి రిలేను ఎలా మార్చుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ పేజీ ఫేస్బుక్లో కూడా ఉంది, ఒకసారి ఫాలో చేయండి. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఫ్యూజులు వచ్చేసి ఎంత బర్న్ అయి ఉన్నాయో, మొత్తం కాలిపోయి ఉన్నాయి కదా. ఇవి ఎలా ఎందుకు ఇలా అయినాయి అంటే, ఈ బావి ఉన్నటువంటి దగ్గరలో పిడుగు వేయడం జరిగిందండి. ఆ పిడుగు వేయడం వల్ల హై వోల్టేజ్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రెండు ఫ్యూజులు కాలిపోయినాయి, రిలే కాలిపోయింది, మ్యాగ్నెటిక్ ఆయిల్ కాలిపోయింది, ఆటోమేటిక్ స్టార్టర్ కాలిపోయింది. ఈ మూడు కాలిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం ఆ కాలిపోయినటువంటి రిలేను ఎలా చేంజ్ చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఇది Sai Sagar terminal overload relay unit అండి. ఇది ఇంతకుముందు ఉన్నదేమో LTLK, వాళ్ళ దగ్గర డబ్బులు లేనందువల్ల వాళ్ళు 14 amps relay తీసుకొచ్చుకున్నారు. ఇది నార్మల్దే, అంత ఒరిజినల్ ఏం కాదు. ఇది లో తక్కువనే కాస్ట్ ఉంటుంది. LTLKతో పోల్చుకుంటే ఇది చాలా వరకు అంటే అంత కాస్ట్ అయితే ఉండదు. LTLK కన్నా దీనికి చాలా వరకు తేడా ఉంటుందండి. మళ్ళీ క్వాలిటీ కూడా లో క్వాలిటీ. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే పైన ఉన్నటువంటి మూడు ఫ్యూజుల నుంచి వచ్చే వైర్లను ఓపెన్ చేసి తర్వాత ఇక్కడ నేను విప్పుతున్నటువంటి స్క్రూలను లూజ్ చేస్తే మనకు ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు అనేది రెండు బయటకు వచ్చేస్తాయి. తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటిది ఇంకొకటి వైర్ తీసేసి మిడిల్లో కనబడుతున్నాయి కదా అండి 3-4 స్క్రూలు. ఇక్కడ మిడిల్ బేస్కు మధ్యలో, మిడిల్ బేస్కును రిలేకు మధ్యలో ఉన్నటువంటి 4 స్క్రూలను మన స్క్రూ డ్రైవర్తో కొంచెం లూజ్ చేస్తే సరిపోతుంది. వాటిని మొత్తం పూర్తిగా తీయద్దు, మళ్ళీ పెట్టడం చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి లూజ్ చేస్తే సరిపోతుంది. లూజ్ చేసినాక మనం రిలేని చేతితోని పైకి అన్నాం అనుకో, ఇలా మనకు బయటికి చేతిలోకి రావడం జరుగుతుంది. చూడండి జాగ్రత్తగా, ఎవరైనా చేస్తారు ఇది తీసేటప్పుడు జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే కొందరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది వైర్లను, ఏ వైర్ ఎక్కడ పెట్టాలనేది. ఆటోమేటిక్ స్టార్టర్లు అయితే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు, లైట్ రాకపోతే కరెంట్ లేదు కావచ్చు, రిలే ఖరాబ్ అయింది కావచ్చు అనుకుంటారు. ఇది అందుకే జాగ్రత్తగా చూడండి. ఈ రిలే మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు మీరు పైన ఉన్నటువంటి ప్లేట్లు. హై వోల్టేజ్ కారణం వల్ల పిడుగేస్తే మనకు ఎంత వోల్టేజ్ వస్తుందో మనం చెప్పలేము, అంత హై వోల్టేజ్ వచ్చి ఇవి మూడు కాలిపోవడం జరిగింది. ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి సాయి సాగర్ రిలేను ఫిట్ చేయడం జరుగుతుంది. సేమ్ ఎలా తీసామో అలానే మళ్ళీ ఆ 4 స్క్రూల మధ్యలో పెట్టేసి టైట్ చేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా 4 స్క్రూలను మళ్ళీ ఫుల్ పర్ఫెక్ట్గా టైట్ చేయాలి, లేదంటే లూజ్ కాంటాక్ట్ ఉండి మోటార్కి సరిగా పవర్ అనేది సప్లై కాక కాలిపోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది.
మనం ఇందాక ఎలా తీసామో ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే అందులో పెట్టాలి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి రిలే ఈ సాయి సాగర్ కంపెనీలో ఉన్నటువంటి మనకు ఫస్ట్ టైం ఏదైతే కొత్త రిలే సాయి సాగర్ కానీ సాగర్ కానీ అనిల్ కానీ ఏదైనా రిలేను ఫస్ట్ రెడ్ బటన్ అనేది ఒకసారి క్లిక్ చేయాలి. ఒకసారి మనం ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే మనకు స్టార్టరు దాంట్లో ఉన్నటువంటి రిలే మనకు రన్నింగ్కు స్టార్ట్ అవుతుంది. అంటే దాంట్లో బటన్ అనేది ప్రెస్ చేసి రాదు. మనం డైరెక్ట్ ఆటోమేటిక్ స్విచ్ చేస్తే మోటార్ పోయేది. ఒకసారి రెడ్ బటన్ ప్రెస్ చేసినాకనే మనకు అది వర్క్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, నేను యాజ్ it ఈస్గా పెట్టేసి కింద ఉన్నటువంటి 4 స్క్రూలను టైట్ చేయడం జరిగింది. ఇప్పుడు పైన ఉన్నటువంటి ఫ్యూజుల నుంచి వచ్చే వైర్లు ఏవైతే ఉన్నాయో వాటిని మూడింటిని ఫిట్ చేస్తున్నాను. సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఫిట్ చేయండి. ఎప్పుడు కూడా అసలుకి కాంటాక్ట్ అనేది లూజ్ కాంటాక్ట్ ఉండకూడదు, ఫుల్ టైట్గా ఉండాలి. చూసారు కదా, మూడింటిని మనం ఫిట్ చేసాము, రిలే కూడా పెట్టేయడం జరిగింది. ఇలా పిడిగేసినప్పుడు ఇలా పోకుండా ఉండాలంటే మనం ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏది మనం మోటార్ బంద్ చేసి పోయినప్పుడు 3 ఫీజులను తీసేసి పోతే మనకి ఇలాంటి ప్రాబ్లం నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. నేను చెప్పాను కదా, స్టార్టర్ ఫస్ట్ కొత్త ఫిట్ చేసినప్పుడు ఒకసారి రెడ్ బటన్ అనేది క్లిక్ చేయాలి, అప్పుడే మనకు మోటార్ రన్ అవుతుంది. ఎందుకంటే అందులో అది ప్రెస్ అయి ఉండదు కాబట్టి మనకు అలా ఒకసారి మనం ప్రెస్ చేసినట్లయితే మోటార్ అనేది రన్ అవుతుంది. చూసారు కదా, మనం ఫిట్టింగ్ చేయడం జరిగింది. ఇలా ఇక్కడ బ్రస్ట్ అయినప్పుడు ఫ్యూజులు కూడా పనిచేస్తాయా లేదా అని మీకు డౌట్ రావచ్చు. ఏం కాదండి, ఈ ఫ్యూజులకు మళ్ళీ కొంచెం గ్రీస్ అప్లై చేసి వైర్లను మనం మళ్ళీ ఒకసారి కట్ చేసి మళ్ళీ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్యూజులు అనేవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇక్కడ కేవలం కాలిపోయింది రిలే, మ్యాగ్నెటిక్ కాయిల్, ఆటోమేటిక్ స్టార్టరే కాబట్టి ఈ మూడింటిని మనం మళ్ళీ రీప్లేస్లో కొత్తది తీసుకొచ్చి ఫిట్ చేసుకోవడం జరిగింది. చూసారు కదా, ఆటోమేటిక్ స్టార్టర్ కొత్తది వర్ష కంపెనీ. మనం స్విచ్ అన్నీ పర్ఫెక్ట్గా చేయడం వల్ల పవర్ కూడా వచ్చేసింది. ఇక్కడ స్పార్క్ వచ్చింది కదా, ఇక్కడ స్పార్క్ వచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లం అవసరం లేదు, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది రన్ అవుతుంది కాబట్టి. స్పార్క్ ఎందుకు వస్తుంటే మనం పెట్టిన ఫ్యూజ్ అనేది లూజ్ కాంటాక్ట్ ఉన్నట్లయితే ఇలా స్పార్క్ అనేది రావడం జరుగుతుంది. చూసారు కదా, పిడి చేసినటువంటి స్టార్టర్ కూడా మనం రిపేర్ చేయడం జరిగింది. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం అయిందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి.